మే పదిహేను వరకు కంచ గచ్చిబౌలి భూముల్లో స్టేటస్ కో కొనసాగించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను మే పదిహేనుకు వాయిదా వేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్, కంచ గచ్చిబౌలి భూములపై సుప్రీంకోర్టులో జరిగిన విచారణ సారాంశం ఏంటి?
కంచగచ్చిబౌలికి సంబంధించిన భూముల వ్యవహారంపై సుప్రీంకోర్టులో ఈరోజు సుదీర్ఘంగా మరోసారి విచారణ జరిగింది. ఈ భూములకు సంబంధించినటువంటి వ్యవహారంపై సుప్రీంకోర్టు నియమించినటువంటి కేంద్ర పర్యావరణ ప్రత్యేక కమిటీ సిఈసి దీన్ని ఆ పూర్తి స్థాయి అధ్యయనం చేసి అక్కడ అభిప్రాయాలన్నీ సేకరించిన తర్వాత దాదాపు అరవై నాలుగు పేజీలతో కూడినటువంటి ఒక నివేదికను సుప్రీంకోర్టు ముందుంచింది. ఆ నివేదికలో పేర్కొన్నటువంటి అంశాలను తాము కూడా పరిశీలించ పరిశీలించలేదు అని చెప్పి supreme court judge justice Gavai పేర్కొన్నారు. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున గత సుప్రీం వాదించినటువంటి అభిషేక్ మను సింఘ్వి గతం సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా తాము పూర్తి అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నింటినీ పూర్తి స్థాయిలో నిలుపుదల చేశామని, ప్రస్తుతం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టలేదు అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. దీనికి స్పందించినటువంటి జస్టిస్ గవాయ్ భూములు కంచ గచ్చిబౌలి భూముల్లో చెట్లు కొట్టేసే ముందు పర్యావరణ అనుమతులు తీసుకున్నారా లేదా స్పష్టంగా చెప్పాలని, అదే సందర్భంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులో పేర్కొన్నటువంటి మార్గదర్శకాలకు అనుగుణంగా అనుమతులు ఉన్నాయో లేదో స్పష్టంగా చెప్పాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాదిని ప్రశ్నించడం జరిగింది. అదే సందర్భంలో ఒకవేళ తొంభై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్గదర్శకాలకు అనుగుణంగా లేకపోతే సంబంధిత అధికారులందరినీ అదే ప్రదేశంలో ప్రత్యేకంగా జైలు తరహా నిబంధనలు విధించి అక్కడే కూర్చోబెట్టాల్సి వస్తుందని కూడా, దానికి సిఎస్ అయినా ఇంకొక అధికారులైనా ఎవరైనా సరే దీనికి ఎట్టి పరిస్థితుల్లో శిక్ష అనుభవించాల్సి వస్తుంది అని చెప్పి స్పష్టం చేసింది. అదే సందర్భంలో అమికస్ క్యూరీ దాఖలు చేసినటువంటి నివేదికను మరొకసారి అమికస్ క్యూరీ నివేదిస్తూ ఈ మొత్తం వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో వాల్టా చట్టం అనుమతి అమల్లో ఉందని, వాల్టా చట్టానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వమే స్వీయ అనుమతులు వచ్చేటువంటి ప్రక్రియకు శ్రీకారం చుట్టిందని, గతంలో ఇచ్చినటువంటి నిబంధనలకు ఈ వాల్టా చట్టం ద్వారా తీసుకున్నటువంటి స్వీయ అనుమతులు ఏవైతే ఉన్నాయో అవి విరుద్ధంగా ఉన్నాయని చెప్పి స్పష్టం చేశారు. అదే సందర్భంలో భూములను దాదాపు లక్ష కోట్లకు పైగా నిధుల సేకరణ కోసం మార్టిగేజ్ చేశారు అని చెప్పి ఆ నివేదికను కూడా సిఈసి తన నివేదికలో పొందుపరిచింది అని చెప్పి అమికస్ క్యూరీ సుప్రీంకోర్టుకు నివేదించారు. దీనికి వివేదించినటువంటి జస్టిస్ బిఆర్ గవాయ్ ఆ భూములు అమ్ముకుంటున్నారా లేదా భూములను మార్టిగేజ్ చేసుకుంటున్నారా లేదా ఇంకేమైనా చేసుకుంటున్నారా మాకు సంబంధం లేదు, దీంట్లో సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ కాదు, కానీ కంచ గచ్చిబౌలి భూముల్లో కొట్టేసినటువంటి చెట్లకు పర్యావరణ పరిరక్షణ అనేది ప్రధానము, పర్యావరణ పరిరక్షణ తిరిగి ఎలా పునరుద్ధరిస్తారు అనేదే తాము దృష్టి సారించాలనుకున్నామని, మిగిలిన అంశాలన్నీ సుప్రీంకోర్టు అప్రస్తుతమైనటువంటి వ్యవహారం అని చెప్పి స్పష్టం చేసింది. అదే సందర్భంలో పర్యావరణ పరిరక్షణకు అనుగుణంగా ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఒకవేళ తొంభై ఆరు డిసెంబర్ లో ఇచ్చినటువంటి మార్గదర్శకాలకు అనుగుణంగా అనుమతులు లేకపోతే శిక్ష అనుభవించాల్సి ఉంటుంది అని చెప్పి స్పష్టం చేసింది. దీనికి అనుగుణంగానే తాము తదుపరి చర్యలు తీసుకుంటామని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. చెట్ల అను నరికివేతకు సంబంధించినటువంటి విషయంలో అనుమతులు ఉన్నాయా లేదా అనేది ఒకటి చూస్తాము. రెండు, పర్యావరణ పరిరక్షణకు సంబంధించినటువంటి వ్యవహారంలో తిరిగి పునరుద్ధరణ చర్యలు ఎప్పటిలోపు చేపడతారు, ఏ విధంగా చేపడతారు అనే విషయాలపైన తాము దృష్టి సారించాలనుకున్నామని, మార్టిగేజ్ గానీ ఇతరత్ర వ్యవహారాలతో తమకు సంబంధం లేదు కాబట్టి ఆ విషయాల్లోకి మేము వెళ్ళటం లేదు అని కూడా స్పష్టం చేసింది. గతంలో ఇచ్చినటువంటి నివేదికలు, గత గతంలో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తున్నందున తమకు కూడా కొంత సమయం ఇవ్వాలి అని, అదే సందర్భంలో తాము ఈ పర్యావరణ పునరుద్ధరణ దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన ప్రణాళిక ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, ఏ ఏ అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటి విషయాలన్నిటిపై రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదించి పూర్తి స్థాయి నివేదికను సుప్రీంకోర్టు ముందుంచడానికి అభిషేక్ సింఘ్వి కొంత సమయం కోరారు. ఆ సమయానికి అనుగుణంగా నాలుగు వారాల సమయం తాము ఇస్తున్నామని, ఆరు నెలల కాలంలో ఎలాంటి చర్యలు చేపడతారు, పర్యావరణ పునరుద్ధరణ వ్యవహారాలు ఏ విధంగా ఉంటున్నాయి ఏంటనే విషయాలపైన తాము దృష్టి సారిస్తామని, భూము ప్రైవేటు భూములతో సహా ఎక్కడైనా సరే చెట్లు కొట్టేయాలంటే అనుమతులు ఇవ్వాల్సినటువంటి ప్రక్రియ తప్పనిసరిగా ఉంటుంది కాబట్టి ఆ అంశాలకే తాము ప్రాధాన్యత ఇస్తాం తప్ప మిగిలిన అంశాలు తమకు సంబంధం లేదు అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అందుకు అనుగుణంగానే ఈ రోజు మరోసారి మధ్యంతర ఉత్తర్వులు దాఖలు చే మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని యథాతథ స్థితిని కొనసాగించడంతో పాటు నాలుగు వారాల్లో పర్యా కంచ గచ్చిబౌలి భూముల్లో జరిగినటువంటి పర్యావరణ నష్టాన్ని ఎలా పునరుద్ధరిస్తారు, అందుకు సంబంధించినటువంటి ప్రణాళిక ఏ విధంగా చేపడతారు ఏంటనే విషయాలన్నిటిపైన స్పష్టమైనటువంటి నివేదిక అందే ఒక ప్రణాళికను అందించాలని చెప్పి ఆదేశిస్తూ తదుపరి విచారణను మే పదిహేనవ తేదీకి వాయిదా వేసింది.
అరుణ్.